హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు క్యారెట్ వీడియో చేస్తున్నాను నేను. చాలామంది పిల్లలు క్యారెట్ తినరు కదా, ఇలాంటి చిన్న తురుము ఉంటుంది, ఇలాంటివి తీసుకుంటే పిల్లలకి ఎక్కువగా తగలకుండా నోటికి చాలా చిన్నగా అయితే వస్తుంది. చూడండి, చూపిస్తాను. ఇది ఇలా వస్తుంది, చాలా సన్నగా వస్తుంది అన్నమాట. వాళ్ళు తినడానికి కూడా బాగుంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది. చాలామంది అయితే క్యారెట్ అయితే తినరు, చాలా స్పీడ్గా కూడా అయిపోద్ది. ఇందులో పెద్ద తురుము కూడా ఉంటుంది. నేనైతే చిన్నది తీసుకున్నాను. కొంతమంది అయితే అసలు తినరు కదా, ఇష్టపడరు పిల్లలు. ఇలా చేసుకున్నా మనం ఏదైనా స్వీట్ చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. అలాగే దీన్ని జ్యూస్ చేసుకోవాలన్నా సరే ఇది ఇలా పిండినా చూడండి వాటర్ పడుతుంది, ఇలా వస్తుంది. జ్యూస్ కూడా ఇలా తీసేసుకోవచ్చు మనం. దీని నుంచి అయితే బాగా వస్తుంది, బాగా కూర కూడా చాలా బాగా కనిపిస్తుంది.